idtv మన ఉనికి మన వాణి.
హిట్ లేకున్నా కూడా గడగడలాడిచ్చేస్తున్నాడు గ్లోబల్ స్టార్ Ram Charan. ఆర్ఆర్ఆర్ వంటి గ్లోబల్ హిట్ తర్వాత ఆచార్య, గేమ్ చేంజర్ వంటి డిజాస్టర్స్ ఇచ్చిన ఇంకా తన క్రేజ్ ఏ మాత్రం తగ్గలేదని ప్రూవ్ చేసుకుంటున్నాడు. బుచ్చిబాబుతో ఓ సినిమా, సుకుమార్తో మరో సినిమాను లైన్లో పెట్టేసిన చరణ్ రేంజ్ ఆ తర్వాత మరింత ఎత్తుకు ఎదగడం ఖాయమన్నట్టుగా సిగ్నల్స్ అయితే వచ్చేస్తున్నాయి. నేరుగా బాలీవుడ్ నుంచే గ్లోబల్ స్టార్ కు మైండ్ బ్లాక్ అయ్యే ఆఫర్ వచ్చినట్టు కూడా తెలిసి ఫ్యాన్స్ కూడా ఫుల్ జోష్లో ఉన్నారు. ఇంతకీ ఆఫర్ ఏంటి, అందులో విషయం ఏంటి? గ్లోబల్ స్టార్ Ram Charan త్వరలోనే బాలీవుడ్ కు వెళ్ళబోతున్నారా? స్టార్ మేకర్ Karan Johar చరణ్ ను బాలీవుడ్ లో రీ ఇంట్రొడ్యూస్ చేయనున్నారా? ప్రముఖ దర్శకుడు నగేష్ భట్తో చరణ్ సినిమా కోసం చర్చలు కూడా జరుగుతున్నాయా? ఈ ప్రశ్నలకు బీ టౌన్ వర్గాలైతే అవుననే సమాధానాన్ని ఇస్తున్నాయి. తన డాన్సింగ్, యాక్టింగ్ టాలెంట్తో సౌత్ టు నార్త్ మంచి క్రేజ్ సొంతం చేసుకున్న చరణ్తో కరణ్ భారీ ప్రాజెక్ట్ చేయనున్నారంటూ గుసగుసలైతే వినిపిస్తున్నాయి. అన్ని కనుక కుదిరితే వచ్చే ఏడాదిలోనే ఈ సినిమా సెట్స్ పైకి వెళ్లే అవకాశం ఉందని కూడా ఓ టాక్ నడుస్తోంది. టాలీవుడ్ తో చాలా కాలంగా కరణ్ జోహార్ కు మంచి సంబంధాలైతే ఉన్నాయి. చిరంజీవి, నాగార్జునతో ఆయన ఎంతో సాన్నిహిత్యంగా ఉంటుంటారు. రీసెంట్ గా దర్శకుడు రాజమౌళితో, యంగ్ హీరో విజయ్ దేవరకొండతోనూ మంచి బాండింగ్ ఏర్పరచుకున్నారు. అలా టాలీవుడ్ తో ఇండైరెక్ట్ గా ఎప్పటి నుంచో కనెక్ట్ అయి ఉన్న ఆయన రీసెంట్ గా విజయ్ దేవరకొండతో ఓ సినిమా కూడా అనుకున్నారట. కానీ అది పట్టాలెక్కలేదు. ఆ తర్వాత చరణ్తో కలిసి పని చేయాలని అనుకుంటున్నారట. ఆలస్యం చేయకూడదని భావించి దర్శకుడు నగేష్ భట్తో ఓ స్క్రిప్ట్ పై చరణ్తో డిస్కషన్స్ కూడా చేస్తున్నారట. కానీ దీనికి సంబంధించి ఎలాంటి క్లూ అయితే బయటికి రాకుండా జాగ్రత్తలు తీసుకుంటున్నారట. స్క్రిప్ట్ ఓకే అయ్యి షూట్కు వెళుతుందన్న కాన్ఫిడెన్స్ వచ్చాకే ప్రాజెక్టు గురించి బయటికి చెప్పాలని కరణ్ అండ్ చరణ్ ఫిక్స్ అయినట్టుగా కూడా సమాచారం అయితే అందుతోంది. ఎందుకంటే చరణ్ ప్రస్తుతం బుచ్చిబాబు సినిమాతో బిజీగా ఉన్నారు కాబట్టి. ఆ తర్వాత సుకుమార్తో చేయబోతున్న సినిమాకు కూడా చాలా టైం పడుతుంది. ఈ రెండు పూర్తయితే తప్ప బాలీవుడ్లో రీ ఎంట్రీ సాధ్యం కాదు. అప్పటి వరకు దర్శకుడి ఆలోచనే మారిపోవచ్చు, Karan Johar ప్రాధాన్యతలే మారిపోవచ్చు. అందుకే చరణ్ ఈ విషయంలో చాలా జాగ్రత్త పడుతున్నట్టు సమాచారం. ఈ జాగ్రత్తలు ఎలా ఉన్నా తమ హీరో రేంజ్ మాత్రం రోజు రోజుకు పెరిగిపోతోంది అంటూ చరణ్ ఫ్యాన్స్ అయితే ఫుల్ ఖుషి అయిపోతున్నారు. బాలీవుడ్ లో కూడా తమ హీరో జెండా ఎగరవేయడం ఖాయమంటూ నమ్మకంగా చెప్తున్నారు. ఇది ఎంతవరకు సాధ్యం? నిజంగానే బీ టౌన్ లో చరణ్ హవా నడుస్తుందా? మరి ఏ విషయంపై మీ అభిప్రాయాన్ని కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. స్టోరీని లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం ఐడిటీవీని సబ్స్క్రైబ్ చేయండి.